Welcome to Times News. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో మల్లాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పుష్పాల రాజేశ్వరి కనుకయ్య ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు. గతంలో సర్పంచ్ అభ్యర్థిగా గ్రామానికి ఎంతో అభివృద్ధి చేసిన కనకయ్య ఈసారి తన భార్య రాజేశ్వరిని భారీ మెజారిటీతో గెలిపించాలంటూ కూడా గ్రామ ప్రజలందరినీ కోరడం జరిగింది. గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ సహకరిస్తానంటూ కూడా తెలపడం జరిగింది.
మల్లాపూరు గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ నా నమస్కారం. ఐదు సంవత్సరాలు ఒక వార్డు మెంబర్ గెలిపించారు. రెండు వేల పదమూడు ఏడో నెలల మళ్ళా గౌరవ గౌరవ సర్పంచ్ గెలిపించారు జనరల్లా. అదేవిధంగా ఐదు సంవత్సరాలు మన ఊరుకు మల్లాపూరుకు ఒక ఫిల్టర్ బెడ్ లేదు. పదిహేను రూపాయలకు పీపే కొనుకొచ్చుకొని మనం నీళ్ళు తాగిన రోజున ఇందిరా నుంచి, అదేవిధంగా బాల వికాసతోటి ఉండి మనం ఊళ్ళే ఫిల్టర్ బెడ్ పెట్టించినాం. మూడు రూపాయల క్యాను పది సంవత్సరాల నుంచి తాగుతారు. అదేవిధంగా గ్రామానికి నీళ్లు లేకపోతే తిప్పలు పడి ఎక్కడ బోర్లున్నా ఎక్కడ బాయిలున్నా గ్రామానికి ట్యాంకర్లతోటి రెండు వేల పదిహేను పద్నాలుగులో బాగా కష్టం మల్లాపూర్లో కరువు కరువు మండలం మల్లాపూరే తిమ్మాపూర్ మండలంలో. అదేవిధంగా దాన్ని గమనించి నల్లల బావి ఎస్సీల దగ్గరికి వెళ్ళి తీసుకొని గ్రామం అభివృద్ధి ఎక్కడ బోర్లు వేసినా పడపోతే ఎస్సీల దగ్గరికి వెళ్ళి బావి తీసుకొని దాన్ని మూ ఇరవై మూడు గదాలు తవ్వించి యాభై నాలుగు గాజులు పోసి రెండు పైప్ లైన్లు వేసి ఊళ్ళకు వాటర్ అందించిన అందించిన. అదేవిధంగా నూట ఎనభై ట్రిప్పుల మొరం గల్లీ గల్లీకి మొరం పోసి ఊరిని అభివృద్ధి చేసిన. అదేవిధంగా గ్రామానికి సీసీ రోడ్లు వేసినాం. గ్రామానికి కమిటీ వాళ్ళు, మహిళల కమిటీ వాళ్ళు, మున్నూరు కమి కమిటీ వాళ్ళు, గౌడ్స్ కమిటీ వాళ్ళు, ముత్రాస్ కమిటీ వాళ్ళు, ఇవన్నీ గ్రామానికి అభివృద్ధి చేసినాం. ఇక పోయే రాబోయే కాలంలో మన గౌరవ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా సర్పంచ్ గెలిచి ఊరు అభివృద్ధి చేస్తానని ప్రజలకు మాటించుకుంటూ, అదేవిధంగా ఇంకా పింఛన్లు నూట రెండు వందల యాభై పింఛన్లు పెట్టించిన. ఇప్పుడు ఇంకా రాబోయే కాలంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక మనిషికి లేకుండా పింఛన్లు పెట్టించి సైడ్ డ్రైన్లు కట్టించుకుంటా, మోరీలు కట్టించుకుంటా ఈ ఊరు అభివృద్ధి చేస్తానని మేము మాటించుకుంటా ఈ గ్రామ అక్క చెల్లెళ్లకు నమస్కారం.
మల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుప్పాల కనకయ్య వారి సతీమణి గారిని భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించగలరని, ఇదివరకు రెండుసార్లు సర్పంచ్గా ఎంపీటీసీగా చేసిన అనుభవం ఉంది. ఈసారి కూడా మూడోసారి అవకాశం ఇచ్చి గెలిపించగలరని ఊరు ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాను.
గ్రామ ఓటర్లకు తెలియజేయడం ఏమనగా, ఐదు సంవత్సరాల కనకయ్య పాలనలో మనకు ఫిల్టర్ బెడ్ కానీ నల్లాలకు గాజుల బావి వేయించడం జరిగింది. అట్లే బల వికాస ప్లాట్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే మళ్ళా తర్వాత ఐదు సంవత్సరాలు కూడా అతను ఎంపీటీసీగా వివిధ సేవలు అందించాడు. మళ్ళీ ఈ సంవత్సరం ఈసారి మళ్ళా సర్పంచ్గా అతనిని అ- అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా ఎన్నుకొని మన గ్రామ ఐదు సంవత్సరాల అభివృద్ధికి ఆయన తోడ్పాటు చే తోడ్పాటు అందియాలని ఓటర్లకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మల్లాపురి గ్రామస్తులకు అందరికీ నమస్కారం. నేను పుప్పాల రాజేశ్వరిని సర్పంచ్కి ఫోన్ చే పోటీ చేయబోతున్నా. మీరందరూ కొద్దిగా మీ అమూల్య నోటి నన్ను వేసి గెలు.
ఓకే.
మల్లాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారము. పుప్పాల కనకయ్య గారు సర్పంచ్గా పోటీ చేయబోతున్నారు. రాజేశ్వరి కనకయ్య గారు ఇంతకు ముందుకు సర్పంచ్గా, వార్డ్ వార్డ్ మెంబర్గా కానీ ఎంపీటీసీగా కానీ చేసిన అనుభవం ఉంది. అనుభవం ఉన్న మనిషిని ఎన్నుకుంటే ఊరిని ఇంకా అభివృద్ధి చేస్తాడు. చాలా పనులు చేసిండు. అది ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఇంకా మన గ్రామాన్ని డెవలప్ చేయాలని తనని ఎన్నుకోండి కోరుకుంటున్నాను.